నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. Jagan కి ఝలకిస్తున్న ycp నేతలు ఎందుకు ఏంటో ఆ విశేషాలన్నీ హేమసుందర్ గారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ycp ప్రభుత్వంలో ఎంతో కీలకంగా ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇప్పుడు పార్టీని వీడే పరిస్థితి ఎదుర్కొంటున్నారు. అంటే వీళ్ళుంటే ఈ పార్టీకి చాలా స్ట్రాంగ్, చాలా పాజిటివ్ అనుకున్న వాళ్ళే ఆ పార్టీని వీడి బయటకు వచ్చి వేరే పార్టీలకు వెళ్ళాలని అనుకుంటున్నారు. అందులో ముఖ్యంగా విడదల రజని, మాజీ మంత్రులు విడదల రజని, బొత్స సత్యనారాయణ వీళ్ళంతా కూడా. మరి ఒకవేళ వీళ్ళు బయటకు వస్తే ఏ పార్టీలకు వెళ్తారు, అసలు ఎందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు?
సాధారణంగా ఏంటంటే ఎటు బలం ఉంటే అటు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, ఇక్కడ ఉంటే బాగుంటుందా పోతే బాగుంటుందా, ఇలా ఆలోచన చేస్తారు. ఈ 5 ఏళ్ల పరిపాలనలో మనం 5 ఏళ్ల పాటు మనుగడ సాగించాలంటే ఎక్కడ ఉంటే సేఫ్ సైడ్గా ఉంటాం, ఎవరు మనల్ని రాణిస్తారు, ఇలాంటివన్నీ ఎవరైనా ఆలోచించుకుంటారు. కామన్గా ఎవరైనా ఆలోచిస్తారు. గెలిచిన 11 మందిలో కూడా ఈ ఆలోచన ఉంటుంది, లేకుండా ఉండదు, కంపల్సరీగా ఉంటుంది. మన పరిస్థితి ఏంటి, మనకి ఎమ్మెల్యేలుగా మనం గెలిచాం. ఇప్పుడు కోర్టులో ఏమవుతుందంటే ఓడిపోయినవాడు అక్కడే ఏడుస్తాడు, గెలిచినవాడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడు అంటారు, సామెత ఉండదు కదా.
ఏంటంటే
కోర్టులో ఓడిపోయిన వాడు కోర్టులోనే ఏడ్చేస్తాడు, గెలిచిన వాడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడట.
ఎందుకు?
అంటే డబ్బులు తిరిగి తిరిగి డబ్బులు పోయినాయి, ఓడిపోయాడు కాబట్టి గెలిచినా కానీ వాడికి అన్నీ పోగొట్టుకుంటాడు కదా వాడు.
ఓకే ఓకే,
ఈ విధంగా అలాగే గెలిచినా ఇక్కడ ఉపయోగం లేకుండా పోయింది. 11 మందికి సరైన గుర్తింపు లేదు, ఏమీ లేదు. 11 మంది ఉంటారు, వీళ్ళలో ఎంతమంది ఉంటారో పోతారో తెలియదు. అట్లా ఉన్న పరిస్థితుల్లో ఈ పార్టీ 5 ఏళ్ల పాటు నిలబడుతుందా లేదా అనేది మొదటి ఉన్న సందేహం.
ఆ పార్టీలో ఉంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటుందా లేదా అని.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొన్న నిన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అనుచరులు చాలామంది వచ్చి బయటకు వచ్చి చెప్పారు, మేము అసలు ఎప్పుడో వచ్చేద్దాం అనుకున్నాము, మమ్మల్ని ఈ విధంగా బెదిరించారంటూ స్టేట్మెంట్ కూడా చూసాం మనం. ఇప్పుడు విడదల రజనీ విషయంలో కానీ బొత్స సత్యనారాయణ విషయంలో కానీ వీళ్ళు ఏం చేస్తారంటే టీడీపీలో ఎటాగో రావడానికి అవకాశం ఉండదు, అది వాళ్ళకి తెలుసు. జనసేనకి అవకాశం ఉండదు, వాళ్ళకి తెలుసు. ఇక మధ్య భాగంగా అవకాశం ఉన్నది ఎవరు అంటే బీజేపీతో సంప్రదింపు జరుపుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చేరిపోతే కనీసం ముందు విమర్శలు తగ్గుతాయి,
కానీ బీజేపీ కూడా మిత్రపక్షంగా కూటమిలో భాగమే కదా.
భాగమే వాళ్ళు చేర్చుకోవాలి లేదని. ఇప్పుడు అదే పత్తిపాటి పుల్లారావు గారు ఆల్రెడీ విడదల రజని ఏమేం చేసింది, ఆవిడ మీద ఎలిగేషన్స్ ఏంటి, అవన్నీ వాకప్ చేస్తున్నారట. ఎందుకంటే ఆవిడ ఏం తప్పులు చేసింది, చిలకలూరిపేట నుంచి ఆవిడ గతంలో గెలుపుకున్న సంగతి తెలిసిందే కాబట్టి ఆవిడ ఎటువంటి తప్పులు చేసింది, ఏం ఎలిగేషన్స్ ఏమైనా ఉన్నాయా లేదా, ఇలాంటి రిపోర్ట్ కూడా చేస్తారు. చేర్చుకునే పార్టీ కూడా ఆలోచిస్తుంది, వీళ్ళు చేర్చుకోవడం మంచిదా కాదా, వీళ్ళ వల్ల మనకు అదనంగా ఉపయోగం ఏంటి, ఇది కూడా ఆలోచిస్తారు కదా. ఏ పార్టీ అయినా చేర్చుకోవాలంటే మనకు ఉపయోగం ఏంటి అనేది కూడా ఆలోచిస్తారు. వీళ్ళు చేరేవాళ్ళు ఎందుకు చేస్తారంటే అక్కడ ఈ పార్టీ మనుగడ కష్టం, వచ్చే 5 ఏళ్ల తర్వాత పరిస్థితి ఏంటి, ఒకవేళ 5 ఏళ్ళు మనం కళ్ళు మూసుకుని ఉన్నా కానీ 5 ఏళ్ళు గడవాలి, ఆ తర్వాత సంగతి ఆ తర్వాత ఈ 5 ఏళ్లలో మనం అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఓడిపోయిన పార్టీలో ఉంటే అదే పరిస్థితి. అదే విడదల రజనీ చేస్తున్నా, లేకపోతే బొత్స సత్యనారాయణ చేస్తున్నా, బాలినేని శ్రీనివాసరెడ్డి చేస్తున్నా, ఇప్పుడు గెలిచిన ఆలేరు ఎమ్మెల్యే విరూపాక్ష కూడా జంప్ అవ్వాలని ఆలోచన చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇలా రకరకాలుగా గెలిచిన వాళ్ళలో కూడా ఉంటుంది అది. ఇవాళ కొంతమంది పేర్లు బయటకు వచ్చినాయి, రేపు ఇంకో కొంతమంది పేర్లు బయటకు వస్తాయి. ఖచ్చితంగా అదే జరుగుతుంది. ఎందుకంటే బలహీనంగా ఉన్న దాంట్లో ఎవరు ఉండలేరు కూడా. పట్టుమని 10 మంది కూడా లేకపోతే 175 మంది శాసనసభ్యులు ఉన్న దాంట్లో పట్టుమని 10 మంది ఎమ్మెల్యే లేని పరిస్థితుల్లో ఎట్లా పార్టీ మనుగడ ఏంటి? రేపు జగన్మోహన్ రెడ్డి కేసులు ఇరుక్కుని జైలుకి వెళ్తాడా? అప్పుడు ఇప్పటికే సిబిఐ వాళ్ళు కోర్టుకు రావాలి, గతంలో ఎట్టాగో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి అప్పుడు ఎట్టాగో ఆగింది. ఇప్పుడు రెగ్యులర్గా ఆయన కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, సిబిఐ కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, అటెండ్ కావాల్సి వస్తుంది కేసుల విషయంలో. ఇన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యలు చుట్టుముట్టిన పార్టీలో ఎవరు ఉండరు కూడా.
మీరు అన్నట్టు నిజంగానే వాళ్ళు వాళ్ళ పదవిని, అంటే ఇప్పుడు ఎలాగో పదవిలో లేరు, కనీసం సేఫ్ జోన్లో ఉండాలి. అవినీతి ఆరోపణలు అయితే ఒక్కొక్కరి మీద ఒక్కొక్కటి జరుగుతూ ఉన్నాయి. విడదల రజని అయితేనే, బొత్స సత్యనారాయణ అయితేనే, ఇంకొంతమంది నాయకులు ఉన్నారు. వీళ్ళ మీద అయితే ఆల్రెడీ రెడ్ బుక్లో వెళ్ళడం కానీ లేదంటే కొన్ని ఆరోపణలు అయితే వాళ్ళ మీద వెళ్ళాయి. అక్కడ నుంచి తప్పించుకోవాలంటే ఒకటి సేఫ్ జోన్ వాళ్ళకి బీజేపీ ఒకటే కనిపిస్తుంది.
ఇప్పటికైనా వీళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి చెలరేగిపోకూడదు. వీళ్ళు చేసిన తప్పులు అవే. అధికారంలో ఉన్నప్పుడు ఇవాళ కొడాలి నాని ప్రసంగం చూస్తే మనకేమనిపిస్తుందంటే, అప్పుడు మాట్లాడే విధానానికి ఇప్పుడు మాట్లాడే విధానానికి తేడా కనిపిస్తుంది. అంటే అధికార పక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన ఫోర్స్ ఇప్పుడు ఆ వాయిస్లో ఆ ఫోర్స్ లేదు, ఎందుకంటే తగ్గిపోతుంది. అందుకని అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఏ నాయకుడైనా సరే ఆచితూచి మాట్లాడాలి. కానీ మనమే శాశ్వతంగా ఉంటాం అనుకునే భ్రమల్లో ఏం చేస్తారంటే రెచ్చిపోయి మాట్లాడేస్తారు. నా మది నాయకుడి ప్రసన్నం అవడం కోసం రెచ్చిపోయి మాట్లాడేస్తారు. ఆ రెచ్చిపోయి మాట్లాడటం వల్ల అవి పీకలు చుట్టుకుంటుంది. అదే ఇప్పుడు చాలామంది విషయంలో, ఇప్పుడు అంబటి రాంబాబు విషయంలో కానీ, లేకపోతే రోజా విషయంలో కానీ, లేకపోతే విడదల రజనీ విషయంలో కానీ, బొత్స సత్యనారాయణ విషయంలో కానీ గతంలో మాట్లాడిన మాటలన్నీ కూడా క్యాల్కులేషన్కి వస్తాయి. అవి వచ్చినప్పుడు మళ్ళీ జనంలో ఏ మొహం పెట్టుకునే వాళ్ళు వెళ్తారు అట్లా? మళ్ళీ నువ్వు ఏ మొహం పెట్టుకుని బీజేపీలో చేరేమంటారు. విడదల రజనీకి వీళ్ళు బీజేపీ వాళ్ళు తీసుకోవచ్చు, ఒకవేళ బొత్స సత్యనారాయణ బీజేపీ వాళ్ళు తీసుకోవచ్చు. కానీ జనం ఏమంటారు?
అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు.
యాక్సెప్ట్ చేయలేరు కదా. ఎందుకంటే వీళ్ళు ఏంటంటే వీళ్ళు కేసుల నుంచి బయటపడటానికో లేకపోతే వేరే దీనికోసమో వీళ్ళు ఇంకొక పార్టీలో ఆశ్రయం పొందుతారు. పొందడం తప్పేం కాదు. కాకపోతే జనంలో ఏంటంటే ఒక విధమైన అప్పుడు ఎందుకు ఇలా మాట్లాడావు, అప్పుడు తెలియదు నీకు, ఇలా అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా భరించాలి.
జగన్మోహన్ రెడ్డి నిన్న మీటింగ్ పెట్టినప్పుడు ఒక మాట అన్నారు. ఏం చెప్పారంటే, 5 ఏళ్ళు ఎట్టే గడిచిపోతాయి, మనం ప్రజలకు ఎంతో డబ్బులు ఇచ్చాం, ఎంతో మేలు చేసాం, ఎన్ని చేసాం, కానీ ఏదో జరిగింది, ఏం జరిగిందో ఆధారాలు లేకుండా మనం ఓడిపోవాల్సి వచ్చింది, అక్కడ చూపించుకోవడానికి కూడా ఏమీ లేదు. అయినా ఈ 5 ఏళ్ళు అనేవి పాపాలు అనేవి ఉట్టిగా కరిగిపోతే కాస్త ఓపిక పట్టండి, ఖచ్చితంగా మనం నిలబెట్టుకుంటాం, విలువలు విశ్వసనీయతల మీద నమ్మకం ఉంచండి, మనం మళ్ళీ పుంజుకుంటామని చెప్పేసి పార్టీ నేతలందరికీ కూడా భరోసా ఇస్తున్నారు. అక్కడ ఉన్నంతసేపు బాగానే ఉంటున్నారు. ఎప్పుడైతే మీటింగ్ అయిపోయిన బయటకు వచ్చిన తర్వాత ఉంటే బెటరా వెళ్ళిపోతే బెటరా అని ఒకరికొకరు చర్చించుకోవడం అనేది అక్కడ జరుగుతూ ఉంది.
అదే ఇప్పుడు విలువలు, విశ్వసనీయత అనే పదాలు మనం మాట్లాడే ముందు అదే వాళ్ళు 5 ఏళ్ల పరిపాలన చూపించుకుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఆయన ఏమంటాడు, కళ్ళు మూసుకుంటే 5 ఏళ్ళు అయిపోతుంది అంటారు. ఎంతకాలం కళ్ళు మూసుకుంటారు? 5 ఏళ్ళు అంటే మాటలా?
5 ఏళ్ళు అంటే రాజకీయ నాయకులకి 5 యుగాలు. ఒకవేళ మీరు ఆయన అన్నట్టు 5 ఏళ్ళు కళ్ళు మూసుకున్న 5 ఏళ్ళ తర్వాత వాళ్ళకి టికెట్ వస్తుందో లేదు,
గ్యారంటీ లేదు, టికెట్ వస్తుందో లేదు, గ్యారంటీ వస్తుందో లేదో తెలియదు. ఈ కేసుల పరంగా ఆయన ఎక్కడుంటారో తెలియదు. ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు, ఊసలు ఎక్కడుతున్నారు. తెలంగాణలో కేసీఆర్ గారి అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మాయినే అరెస్ట్ చేశారు పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో ycp మనుగడ ప్రశ్నార్థకమే చెప్పాలంటే. ఎందుకంటే 5 ఏళ్ళ తర్వాత రాజు ఎవరో రెడ్డి ఎవరో ఎవరో చెప్పలేదు. మరి ఈ 5 ఏళ్ళు ఉన్నప్పుడు 5 ఏళ్ళు జాగ్రత్తగా పరిపాలన చేసుకుంటే నీకు ఈ పరిస్థితి రాకుండా ఉండేది. ఆ తప్పులు చేయకూడదు. పైగా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి ఎట్లా పడితే అట్లా మాట్లాడటం, ఇష్టరాజ్యంగా మాట్లాడటం, తోలనాడటం ఇవన్నీ చేయించారు. అది ఊహించలా, ఇది బూమరాంగ్ అవుతుంది రేపు మన పరిస్థితి ఏంటి అనేది ఎవరు ఊహించలే. అది వాళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు కూడా ఇప్పుడు బీజేపీలో చేరినా కానీ తప్పదు, ఏదో ఒక గొడుగు కింద ఆశ్రయం పొందినట్టే ఇది చెప్పాలంటే.
మీరు అన్నది నిజమే. సో అధికారంలో ఉన్నారు కదా అని చెప్పేసి నోరు పారేసుకోవడం వల్ల
ఇప్పుడు మహాభారతంలో కూడా విరాట్ రాజు కొలువులో తలదాచుకుంటూ ఉంటారు వీళ్ళు, వెళ్ళిపోయి పాండవులు అన్న వాళ్ళు. ఆ టైం వచ్చినప్పుడు తప్పదు, అలాంటి పరిస్థితుల్లోనే ఉంటారు వాళ్ళు.
ఓటమి గెలుపు అనేది ఎప్పుడు కూడా పరిమితం కాదు, అదే ఫైనల్ కాదు. ఒకరోజు వీళ్ళు గెలుస్తారు, ఇంకో రోజు వాళ్ళు గెలుస్తారు అనే దృష్టిలో పెట్టుకొని, సో మనం అధికారంలో ఉన్నాం కదా అని మన నోరు పారేసుకోవడం వల్ల ఇప్పుడు మొహం చాటేయాల్సిన పరిస్థితి, ప్రజల ముందు ధైర్యంగా వెళ్ళి నిలబడాల్సిన ఆ ధైర్యం కూడా ఉండలేకపోతుంది మీరు అన్నట్టుగా.
చాటేయాల్సిన పరిస్థితి వచ్చింది.
సో ఎప్పుడైనా కూడా అన్నిటికీ కూడా సిద్ధపడి ముందుకు వెళ్ళాలనేది మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన అంశం. Thank you sir.
Thank you.